హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, పలావ్ లాంటిది లేదా బిర్యానీ లాంటిది కాకుండా ఈరోజు మీ అందరికీ స్పెషల్గా కమ్మగా ఒక మంచి రెసిపీ చూపిస్తాను. ఇది గుంటూరు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేర్చుకున్న రెసిపీ అండి. నాకైతే తెలీదు, నేను ఎప్పుడు తినలేదు కూడా. నేను ఇది తిన్నాను అంటే గుంటూరు వెళ్ళినప్పుడే తిన్నాను. చాలా బాగుంటుంది, మీ అందరికీ తెలిసిన రెసిపీయే, కానీ ఇలా చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. కొబ్బరి పాలు అన్నం అండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ముందు 3 పెద్ద సైజు కొబ్బరికాయల్ని శుభ్రంగా చెక్కు తీసుకొని సన్నగా తరుక్కొని మిక్సీ పట్టుకోండి. నీళ్ళు వేసుకుంటూ, మరీ ఎక్కువ కాకుండా కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఇలాగ కొబ్బరి పాలు వస్తుంది. ఆ కొబ్బరి పాలను తీసి పక్కన పెట్టుకోండి. మిగిలిన కొబ్బరి పొడి చూపించాను కదా, దాన్ని చికెన్ కర్రీలోకి వాడుకోవచ్చు, బాగా ఎండబెట్టి 2 రోజులు. ఇప్పుడు కొబ్బరి పాలు తీసి పక్కన పెట్టుకున్నాక కొబ్బరి అన్నం కోసము ఇలాగా వెడల్పాటి బిర్యానీ కడాయి లాంటిది పెట్టుకోండి. పెట్టుకొని దీంట్లో ఒక విషయం చిన్న టిప్ ఏంటంటే, టమోటాలు, ఎర్రగడ్డలు, అల్లం వెల్లుల్లిగడ్డ పేస్టు, బిర్యానీ మసాలాలు ఇవన్నీ ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే కొబ్బరి పాల అన్నం అనేది ఆ ఫ్లేవర్ అనేది మీకు టచ్ అవ్వదు. చాలా కమ్మగా ఉండాలంటే వీటన్నిటిని తగ్గించి వేసుకోండి. నేనైతే 1.5 ఇంచు వరకు దాల్చిన చెక్క వేసాను. 8 లేదా 7 లవంగాలు వేసుకోండి. ఇంకా మీడియం సైజు ఉల్లిపాయ సన్నం తరుగు వేసాను. ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. నూనె చెప్పడం మర్చిపోయాను కదా ఫ్రెండ్స్, నూనె వచ్చేసి 4 టేబుల్ స్పూన్లు వేసుకోండి హ్యాపీగా. నెయ్యి వేయొద్దు, నెయ్యి వేస్తే కొబ్బరి అన్నం ఫ్లేవర్ అనేది ఖచ్చితంగా తెలియదు. పచ్చిమిరకాయలు వచ్చి ఒక 10 పచ్చిమిరకాయలని చీల్చి వేసుకున్నాను. గుర్తుపెట్టుకోండి, 4 టేబుల్ స్పూన్ల నూనె, 1.5 ఇంచు దాల్చిన చెక్క, తర్వాత 8 లవంగాలు, 10 పచ్చిమిరపకాయ చీలికలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నని తరుగు. ఇంకా 2 కేజీలు అన్నానుకండి, ఇవంతా 2 కేజీల రైస్కి ఈ క్వాంటిటీ. ఇంతకన్నా ఎక్కువ వేస్తే కొబ్బరి పాల ఫ్లేవర్ అనేది మీకు ఖచ్చితంగా తెలియదు. సో ఇలాగ ఫాలో అవ్వండి. 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ ఏంటంటే ఫ్రెష్గా దంచింది వేస్తే చాలా బాగుంటుంది. కమ్మదనం అనేది మనం ఎలాగో బయట మసాలాలు, గరం మసాలాలు ఇలాంటి వాడం కాబట్టి కమ్మదనం వీటి ద్వారానే వస్తుంది. అంటే మసాలాలు ఎర్రగా వేగడము, అల్లం వెల్లుల్లిగడ్డ పేస్టు ఫ్రెష్ది ఇలాంటివి వేస్తే కమ్మదనం వచ్చేస్తుంది. ఇంకా టమోటాలు వచ్చేసి మీడియం సైజు టమోటాలు 2 వేసుకున్నాను అంతే, అంతకన్నా ఎక్కువ వేయొద్దు. అవి కూడా వేసి శుభ్రంగా ఈ విధంగా వేయించుకోండి. నిజంగా అండి, కొంతమంది కొబ్బరి పొడితో చేస్తారు. ఇలాగే చాలా రకాలు ఉన్నాయి. వీటిలో నాకు తెలిసి 3 రకాలు ఉన్నాయి అనుకుంటాను. ఒకటి పాలతో, ఒకటి కొబ్బరి పొడితో, ఇంకోటి ఎలాగో గుర్తులేదు అంతగా. సో అలా చేస్తారు. కానీ వీటన్నిటిలోకి కొబ్బరి పాలతో చేసిన అన్నం చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఈ గ్లాస్తో 8 గ్లాసులు బియ్యం తీసుకున్నాను అనమాట. అంటే కేజీకి 4 గ్లాసులు చొప్పున 2 కేజీలకి 8 గ్లాసులు తీసుకున్నాను బియ్యం. బిర్యానీకైనా కొబ్బరి పాలన్నంకైనా సాదా బిర్యానీకైనా లేదా దేనికైనా సరే గ్లాస్కి గ్లాసున్నర వేస్తే బాగుంటుంది. సో గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర కొబ్బరి పాలు వేసాను, అంటే 12 గ్లాసుల వరకు. 8 గ్లాసుల బియ్యము, 12 గ్లాసుల కొబ్బరి పాలు వేసుకొని 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఆ మసాలాలు ఉన్నాయి కదండి, ఎర్రగడ్డ టమోటాలు బాగా వేగిన వెంటనే కొబ్బరి పాలు పోసుకొని ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాలు మరిగిచ్చేసాను ఈ విధంగా. దీంట్లో కారపొడి వేయరండి, ధనియాల పొడి వేయరు, ఏమి వేయరు, ఇవంతా వేయకూడదు, దాని ఫ్లేవర్ అనేది మనకు తెలియదు అనమాట. నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అద్భుతమైన రెసిపీని మీరు ఖచ్చితంగా టేస్ట్ చేస్తారు. నిజంగా అండి చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ. సరే, కొబ్బరి పాలు బాగా మరిగాయండి. ఇప్పుడు కడిగి ఒక అరగంట నానబెట్టుకున్న మామూలు మనం ఇంట్లో వండుకునే బియ్యమే వేస్తున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. బాస్మతి రైస్ అయినా కానీ 1.75 గ్లాస్ పడతాయండి. ఇది అనుకోండి 1.5, అదంటే పాత బియ్యం కాబట్టి 1.75 గ్లాసు పాలు కానీ నీళ్ళు కానీ పడతాయి. ఇలాగ బియ్యం కూడా వేసేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే నీళ్ళు ఈ విధంగా పైకి తేలుతాయి 10 నిమిషాలకే. ఇదిగోండి వీడియోలో కనిపిస్తుందా ఫ్రెండ్స్, ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అదే బాగా కలిపేసుకోండి. ఈ స్టేజ్లో కొత్తిమీర పుదీనా వేసుకోండి. నాకు పుదీనా అవైలబుల్లో లేదు కాబట్టి కొత్తిమీర మాత్రం వేస్తున్నాను. ఒకసారి కరేపాకు, సరే అండి కరేపాకు వేసుకోకూడదు, కొత్తిమీర వేసుకొని శుభ్రంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇలాగ కాటన్ది టవల్ ఒకటి శుభ్రంగా చేత్తో తడిపి దబరా మీద వేసి మూత పెట్టి మూత పైన ఇలాగ టవల్ అనేది వేసేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కసారి ఫాలో అవ్వండి, కొంచెం శ్రద్ధగా చూసి ఇలా వేసి దబరా కింద మనం పాతది ఐరన్ పెనం ఏమన్నా ఉంటే అది పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 20 నిమిషాలు కదిలించకుండా వదిలేయండి. అంతే, కమ్మటి కొబ్బరి పాలన్నం రెడీ అయిపోతుంది. దీనికి కాంబినేషన్గా నేను చికెన్ షేర్వా చేశాను, అది కూడా మన ఛానల్లో పెడతాను. మీకు ఖాళీ ఉన్నప్పుడు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా చూడండి. ముందైతే ఖచ్చితంగా ఈ కొబ్బరి అన్నానికి లైక్ కొడతారని కామెంట్ పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు కామెంట్ పెడితేనే, లైక్ కొడితేనే ఇలాంటి ఎన్నో వీడియోస్ తీయడానికి నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాను. ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే ఆ ఒక్క సబ్స్క్రిప్షన్ లైక్ నాకు చాలా హెల్ప్ అవుతాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి.